ఇది అంత దూరం పోదు కదా.
Samsung phone ni? Samsung.
శాఖ వారు సమర్థవంతంగా పనిచేయడం వల్ల మనం 2023లో ఈ క్రైమ్ ఏదైతే ఉందో మనం చాలా గణనీయంగా మనము తగ్గించడం జరిగింది. సో పోలీసింగ్లో మనము డిఫరెంట్ డిఫరెంట్ ఇన్నోవేటివ్స్ వేస్ని తీసుకుని రావడం వల్ల ఇది ఏదైతే క్రైమ్ అనేది మనం తగ్గించుకోవడం జరిగింది. తర్వాత గత సంవత్సరంతో పోల్చుకుంటే 2023లో అన్ని రకాల క్రైమ్స్ మనము తగ్గించడం జరిగింది. అది క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్ కానీ, బాడీల అఫెన్సెస్, తర్వాత ప్రాపర్టీ అఫెన్సెస్ మనం అన్నీ తగ్గించుకోవడం జరిగింది. సో ముందుగా నా ఎవరైతే ఈ క్రైమ్కి సంబంధించి మనం ఏదైతే తగ్గించడానికి సహాయ సహకారాలు అందించారో నా మెన్ అయితేనేముంది, అది కింద నుంచి పై వరకు, సో అడిషనల్ ఎస్పీ స్థాయి వరకు ఎవరైతే ఈ దాంట్లో పార్టిసిపేట్ చేశారో వారందరికీ ముందుగా నా ధన్యవాదాలు. సో మనకు 2022, 2023కు మనం కంపారిజన్ చేస్తే, సో మన ఆల్మోస్ట్ ఆల్ రిపోర్టెడ్ కేసెస్ మనకు 16.55% మనం తగ్గించడం జరిగింది. దీనికి మెయిన్లీ ఏంటంటే మనము విజిబుల్ పోలీసింగ్, మీరు అందరూ గమనించింటారు. ఈవెన్ కర్నూలు మనకు సిటీలో కూడా ఈవినింగ్ అయితేనే మనం మామూలుగా SI rank, CI rank officers, ఒక డిఎస్పీ ర్యాంక్ ఆఫీసర్ని మనం పెట్టి యాక్చువల్గా విజిబుల్ పోలీసింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే రిమైనింగ్ సబ్ డివిజన్స్లో కూడా ఈవినింగ్ మనకు ఇంపార్టెంట్ జంక్షన్స్లు ఏవైతే ఉన్నాయో అక్కడ మనము పెట్టడం జరుగుతుంది. తర్వాత ఈ పల్లె నిద్ర ప్రోగ్రామ్ కూడా మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. సో అడిషనల్ ఎస్పీ, తర్వాత డిఎస్పీస్, తర్వాత ఎస్ఐస్, సిఐస్ నైట్ హాల్ట్ చేస్తున్నారు. తర్వాత విలేజ్ విజిట్ చేసేసి అక్కడ ఏవైతే మనకు ఇంపార్టెంట్ క్రైమ్స్ గురించి, తర్వాత క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్ గురించి కానీ, సైబర్ క్రైమ్కి సంబంధించి కానీ మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఇది కూడా వన్ ఆఫ్ the reason మనకు కొద్దిగా ఈ క్రైమ్స్ తగ్గడానికి. అవేర్నెస్ క్యాంపెయిన్స్ కూడా మనం కంటిన్యూస్గా మనం కండక్ట్ చేస్తున్నాము. మహిళా పోలీసులను కూడా మనము ఇన్వాల్వ్ చేయడం, దిశ యాప్ డౌన్లోడింగ్, తర్వాత ఈ 174 సిఆర్పిసికి సంబంధించి ఏదైనా ల్యాండ్ డిస్ప్యూట్కి సంబంధించి కూడా వాళ్ళ దగ్గర నుంచి మనం ఇన్ఫర్మేషన్ తీసుకోవడం వల్ల కూడా ఈ కేసెస్ని మనము తగ్గించుకోవడం జరిగింది. తర్వాత ఈ బ్యాడ్ క్యారెక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద పీడాక్స్ కానీ, తర్వాత ఎన్ఫోర్స్మెంట్ రిలేటెడ్ కానీ, స్పీడీ ట్రయల్ ఇవన్నీ చేయడం వల్ల కూడా మనకు కంపేర్ టు 2022-23 మనము చాలా ఆల్మోస్ట్ 16% మనము రిపోర్టెడ్ కేసెస్ మనకు తగ్గింది. నెక్స్ట్. సో బాడీ అఫెన్సెస్ చూసుకుంటే మీరు 15, ఆల్మోస్ట్ ఆల్ మర్డర్ 15% తగ్గింది. తర్వాత అటెంప్ట్ టు మర్డర్ మనకు 43% తగ్గింది compare to 20 to 23 years. Next. So bodily offences మనకు కల్పబుల్ హోమిసైడ్ ఆల్మోస్ట్ ఆల్ మనము 33% మనము పెరిగింది. ఇది కొద్దిగా ఎందుకంటే మనం ఈ యాక్సిడెంట్ కేసెస్ని కూడా మనం 304A part 2 మనం యాడ్ చేయడం వల్ల ఇది కొద్దిగా పెరిగింది. సో గ్రీవస్ హర్ట్ మనం -50% తగ్గించగలిగాం. తర్వాత సింపుల్ హర్ట్స్ -29% మనం తగ్గించగలిగాం. సో దీంట్లో సేమ్ మరి అలాగే మనం ఈ